Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండక్షరాలతో పదాలలో గా అక్షరంతో పదాలు కొన్ని నేర్చుకుందాం. గ ద గద, గ ద గుడిస్తే ది గది, గ మా మా కింద యావత్తిస్తే మ్యా, పక్కన సున్నా పెడితే మ్యం గమ్యం అంటే టార్గెట్ అన్నమాట. గ డా గుడిస్తే డి, డి కింద డా వస్తే డి గడ్డి. గ జ పక్కన సున్నా పెడితే జం గజం అంటే ఏనుగు అని వస్తుంది. 3 అడుగులుని కూడా గజం అని అంటారు. గ నా గుడిస్తే ని గని. గకు దీర్ఘమిస్తే గా, లాగుడిస్తే లి గాలి. గకు దీర్ఘమిస్తే గా, రా గారా. గకు దీర్ఘమిస్తే గా, రాకేత్వమిస్తే రే గారే. గకు దీర్ఘమిస్తే గా, టాకొమ్మిస్తే టు ఘాటు. గకు దీర్ఘమిస్తే గా, యా పక్కన సున్నా పెడితే యం గాయం. గాకు దీర్ఘమిస్తే గా, నా పక్కన సున్నా పెడితే నం గానం. పాట పాడటాన్ని గానం అంటారు. గాకు దీర్ఘమిస్తే గా, రాకు దీర్ఘమిస్తే రా, పక్కన సున్నా పెడితే రామ్ గారాం. గా గుడిస్తే గీ, తా కింద తావతిస్తే త గిత్త. గా గుడిస్తే గీ, దా కింద దావతిస్తే ద గిద్ద. గా గుడిస్తే గీ, గీ పక్కన సున్నా పెడితే గిం జ గింజ. గా గుడిస్తే గీ, గీకి పొల్లిస్తే గీ త గీత, లైన్ని గీత అంటారు. గా కొమ్మిస్తే గు, డా గుడిస్తే డి గుడి. గా కొమ్మిస్తే గు, హ గుహ. గా కొమ్మిస్తే గు, వ కింద వాతిస్తే వ గువ్వ, పక్షిని గువ్వ అంటారు. గా కొమ్మిస్తే గు, గు పక్కన సున్నా పెడితే గుం ట గుంట.
గా కొమ్మిస్తే గు, కా కింద కా ఒత్తిస్తే కా, గుక్క. గా కొమ్మిస్తే గు, రా కొమ్మిస్తే రు, రు కింద రా ఒత్తిస్తే రు, గుర్రు. నిద్రపోయేటప్పుడు గురక పెడతారు కదా, గుర్రుమని గురక పెడుతున్నారు అని అంటారు కదా, అది. గా కొమ్మిస్తే గు, గు పక్కన సున్నా పెడితే గుమ్, పా కొమ్మిస్తే పు, గుంపు. గా కొమ్మిస్తే గు, డా కొమ్మిస్తే do, do కింద డా ఒత్తిస్తే డు, గుడ్డు. గా కొమ్మిస్తే గు, గుకు దీర్ఘమిస్తే గు, డా కొమ్మిస్తే డు, గూడు. గా కొమ్మిస్తే గు, గుకు దీర్ఘమిస్తే గు, నాకి గుడిస్తే నీ, గూని. వంగిపోయి ఉండడాన్ని గూని అంటారు. గాకి వృత్తమిస్తే గృ, హ పక్కన సున్నా పెడితే హం, గృహం అంటే ఇల్లు. గాకు ఏతుమిస్తే గే, లా గెల, అరటి గెల అంటారు కదా, అది. గాకు ఏతుమిస్తే గే, గేకు పుల్లిస్తే గే, దాకి ఏతుమిస్తే దే, గేదె. గేకు పొల్లిస్తే గే, యా పక్కన సున్నా పెడితే ఎం, గేయం. గాకు ఏతుమిస్తే గే, గేకు ఐతుమిస్తే గై, డాకి కొమ్మిస్తే do, guide. గాకి ఓతుమిస్తే గో, డాకి కొమ్మిస్తే do, do కింద డా ఒత్తిస్తే డు, గొడ్డు. గోకి పొల్లిస్తే గో, డా గోడ. గోకి ఓతుమిస్తే గో, చీకి పొల్లిస్తే చీ, గోచి. గాకు ఒత్తుమిస్తే గో, రా కొమ్మిస్తే రు, గోరు. గాకి ఔత్తుమిస్తే గౌ, రాగుడిస్తే రి, గౌరీ. పార్వతీదేవిని గౌరీదేవి అంటారు. గా పక్కన సున్నా పెడితే గం, గా గంగా. గా పక్కన సున్నా పెడితే గం, జాకి గుడిస్తే జీ, గంజి.
గకి ఔత్వమిస్తే గౌ, నాకి కొమ్మిస్తే ను, గౌను. గా పక్కన సున్నా పెడితే గం, ప గంప. గా పక్కన సున్నా పెడితే గం, ట గంట. గా పక్కన సున్నా పెడితే గం, టా కొమ్మిస్తే టు, గంటు. ఘ, నా పక్కన సున్నా పెడితే నం, ఘనం. ఘ, టా పక్కన సున్నా పెడితే టం, ఘటం అంటే కుండ. ఘకు దీర్ఘమిస్తే ఘ, టాకి కొమ్మిస్తే టు, ఘాటు. కారంని ఘాటుగా ఉంది అని అంటాం కదా, అదనమాట. ఘాకి ఏత్వమిచ్చి దీర్ఘమిస్తే ఘో, ష ఘోష. ఘాకి ఏత్వమిచ్చి దీర్ఘమిస్తే ఘో. రా పక్కన సున్నా పెడితే రం, ఘోరం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.